ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కలలో కానీ ఇవి కానీ కనిపిస్తున్నాయా? అయితే మీ దశ తిరిగినట్లే. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. నిద్రలో కలలు రావడం అనేది సర్వసాధారణమైన విషయం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో కలలు కంటూ ఉంటారు, కలలు వస్తూ ఉంటాయి. అయితే కలలో కనిపించే వస్తువులు కానీ సంఘటనలు కానీ మన దైనందిన జీవితంపై ప్రభావం చూపుతుందని కూడా జ్యోతిష శాస్త్రం చెబుతుంది. నిద్రలో కనిపించే సంఘటనలు, దృశ్యాలు రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎదురయ్యే వాటికి సాక్ష్యాలుగా నిలుస్తాయని చెబుతూ ఉంటారు. వీటిలో కొన్ని ఆందోళన కలిగించేవి ఉంటే మరికొన్ని మాత్రం మంచిని చేకూర్చేవి ఉంటాయి. అలా మంచికి ప్రతిరూపకంగా నిలిచే కొన్ని కలలపై మనం తెలుసుకుందాం. కొన్ని కలల గురించి తెలుసుకుందాం. రాత్రి పడుకున్న సమయంలో కలలో డబ్బులు కనిపిస్తే మీకు ధన లాభం కలుగుతుందని అర్థం. మిమ్మల్ని ఎన్ని రకాల కష్టాలు వెంటాడుతున్న జీవితంలో విజయం, ఆనందం వస్తుందని ఈ కల అర్థం. కలల్లో డబ్బు కనిపిస్తే అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక కలలో ధాన్యం కనిపిస్తే అదృష్టానికి సూచికగా చెప్పొచ్చు. ధాన్యం భూమి అందించే వరం లాంటిదని చెబుతూ ఉంటారు. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. రానున్న రోజుల్లో ఆర్థికంగా మెరుగయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక సహజంగానే బంగారాన్ని ఐశ్వర్యానికి సూచికగా చెబుతూ ఉంటారు. అలాంటి బంగారం కలలో కనిపిస్తే ఎలాంటి మేలు జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కలలో బంగారం కనిపిస్తే మీ ఇంట సిరి సంపదలు వెల్లి విరుస్తాయని అర్థం. పనిలో గౌరవమైన స్థానాన్ని చేరుకుంటారు, ఉద్యోగంలో కూడా. ఇక కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుందని అర్థం. ఇక కలలో గంభీరంగా ఉండే డేగలు కనిపిస్తే ధైర్యానికి ప్రతీక అని అర్థం. భయానకంగా ఉన్న డేగలు కనిపిస్తే వారి సంకల్పం నెరవేరుతుందని అర్థం. కష్టాలు ఎదురైనా అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. అంతేకాకుండా వండిన మాంసాన్ని తింటున్నట్లు కలలో వస్తే సంపద పెరుగుతుందని అర్థం. ఇక వ్యవసాయ జంతువులైన ఆవు, గేదెల పేడ పట్టుకుంటున్నట్లు కలలో కనిపిస్తే అది అదృష్టానికి సంకేతం. పేడపై అడుగు పెట్టినట్లు కల వస్తే ఊహించిన అదృష్టాన్ని చేజిక్కించుకుంటున్నారని అర్థం. కాబట్టి మీ కలల్లో కానీ ఇవి కానీ వస్తున్నాయా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి కానీ వస్తే మీ దశ తిరిగినట్లే, మీకు ఎదురు ఉండదు. Thank you thank you for watching.